ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిన తీర్పు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనపై ఉన్న వ్యతిరేకతను స్పష్టంగా చూపిందని ఏపీ ఐఐసి డైరెక్టర్ ప్రసాదుల శ్రీనివాస్ అన్నారు. గాజువాక టీడీపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కల్తీ మద్యంతో ఎన్నో ప్రాణాలు హరింపబడ్డాయని అన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైసీపీని కేవలం పదకొండు స్థానాలకు పరిమితం చేయడం ప్రజల చైతన్యాన్ని ప్రతిబింబిస్తుందని అన్నారు. కల్తీ మద్యం వ్యవహారంలో వైసీపీ నాయకులే నిజాలను ఒప్పుకున్నారని, ఇప్పుడు వారికి ఏ సమాధానం ఉందో చెప్పాలని ప్రశ్నించారు. అరవై ఏడవ వార్డుకు చెందిన కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి ఒక రాజకీయ పార్టీ నడిపే నైతిక హక్కు లేదని తెలిపారు. వైసీపీ నాయకులు అబద్ధపు మాటలను ఇప్పుడెవరూ నమ్మరని అన్నారు. సమావేశంలో గాజువాక బీసీసీఎల్ అధ్యక్షుడు శివప్రసాద్, టీడీపీ మహిళా ఉపాధ్యక్షురాలు కోరుకొండ పద్మ, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు గుర్రం నూకరాజు, గాజువాక బీసీసీఎల్ ఉపాధ్యక్షులు పిన్నింటి భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు.
పూర్తి స్థాయిలో నమ్మకంతో ఉన్నారు. ఈ ప్రభుత్వము ఏ స్థాయిలో అయితే సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందో, ఏ స్థాయిలో అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందో ప్రజలందరికీ తెలుసు. మీరు విశాఖపట్నాన్ని క్యాపిటల్ అని ప్రకటించారు. క్యాపిటల్ అని ప్రకటించి ఆ ముసుగులో మీ నాయకత్వంలో ఉన్న వైసీపీ నాయకులందరూ సుమారు నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజా సంపదని మీరు దోచుకుంటే మీకు విశాఖ ప్రజలు బోడిగుండు కొట్టేశారు. విశాఖపట్నానికి ప్రపంచ స్థాయిలో, ఎందుకంటే మా తల్లిదండ్రులు మన మన తల్లిదండ్రులు అందరూ విశాఖపట్నాన్ని స్వయం కృషితో ప్రపంచ స్థాయికి తీసుకెళ్లారు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మరి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మోడీ గారి ఆశీస్సులతో, మరి IT మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు అద్భుతమైన చొరవతో, శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి చొరవతో అనేక ప్రాజెక్టులు ఈ ప్రాంతానికి వస్తా ఉన్నాయి.